Audio Jungle.
చెయ్యి తీయడానికి లేదు పాపము, ఆయన ఆడ తీస్తాడు చెయ్యి.
జస్ట్ జర్ర జేసీబీ వచ్చి లేపితే అయిపోతుంది.
बहुत बड़ी एक्सीडेंट है।
మేము వచ్చినాము ఆరు గంటల బస్సు వాళ్ళు వచ్చిర్రు. ఇక ఎట్లయిందో మాకు తెలియదు. ఇక మాకు ముందుకు వచ్చినాక జామ్ అయింది, బస్ జామ్ అయింది. బస్ జామ్ అయితే ఆడ అందరు చెప్పిర్రు ఇట్లా బస్ యాక్సిడెంట్ అయింది, పరిగి అది తాండూరుకెళ్ళి బస్ వచ్చిందని అన్నారు. అంటే యాక్సిడెంట్ అయింది, చనిపోయారు అంటే మాకు తెలియక మేమేం చేసినాం, బస్సులు జామ్ అయితే ఆడికెళ్ళి నడుచుకుంటా ఏడ ఖానాపూర్కి వెళ్ళి నడుచుకుంటూ వచ్చి చూసినాం మేము. ఆడికెళ్ళి వచ్చి చూసినాము. చూసేసరికి వాళ్ళకి ఫోన్ చేస్తే అక్కడ మేము పని చేస్తే తన ఫోన్ చేస్తే వాళ్ళు అన్నారు ఇక్కడ రాలేదు అంతే. ఇక ఇక దానికి అందరు తప్ప మాకేం తెలియదు. ఇదే ఇక.
పాప కూడా చనిపోయినట్లు కనబడుతుంది.
Forty forty three
అసలు తప్పు ఒకరి మీద ఒకరు నెట్టుకున్నాడు అనేటటువంటిది కాదు. ముందు మొన్ననే కేసు ఎన్జీటీ ఉన్నటువంటి కేసు కూడా మొన్ననే కేసు కూడా వెకేట్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు, స్టే వెకేట్ అయిందని చెప్తున్నారు. కాకపోతే దరిద్రం ఏంటంటే మనుషుల ప్రాణాల కంటే ఈ చెట్ల ప్రాణాలు ఎక్కువైనాయి అనుకోవాలి. కేసులు వేసేటోళ్ళు ఎవరున్నా కానీ ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటది, గవర్నమెంట్ అనేటటువంటి ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అది జరుగుతూనే ఉంటది.
ఆల్రెడీ ఇప్పుడు కూడా నడుస్తుంది అన్న, కంటిన్యూ నడుస్తుంది
కానీ ఈ ముఖ్యంగా కేసులు వేసేటటువంటి వాళ్ళను ఈ ఘటన దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తే మనుషుల ప్రాణాల కంటే చెట్ల ప్రాణాలు ముఖ్యమా అనే విధంగా పోతా ఉన్నది. జనాలు చూడాలి. ఇప్పుడు ఆ ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఇంత వంకలు టింకలుగా ఉన్నటువంటి రోడ్ను దాన్ని చక్కగా చేసి తొందరగా చేయాలని చెప్పి దాదాపు ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాలు అవుతున్నట్టు sanction అయిపోయి దాదాపు వెయ్యి కోట్లు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు వెయ్యి కోట్లు శాంక్షన్ అయింది.
అన్న. Sir, kit number kit number five. ఈ ఈ చేవెళ్ళది ఆ సార్ మాట్లాడుతున్నాడు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బ్లాక్.
శాంక్షన్ అయ్యి ఇట్లుంటే ఆ వాడగొట్టు కేసేసుడు, వీడగొట్టు కేసేసుడు, ఇగో దీంతో ఇట్లా ఆగిపోయింది. ఇప్పుడు వెకేట్ మొన్ననే వెకేట్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. నేను గవర్నమెంట్ కూడా డిమాండ్ డిమాండ్ చేసేది ఏంటంటే ఇది చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి ఇక్కడ. వీలైనంత తొందరగా అక్కడ మన్నెగూడ నుంచి అప్పా జంక్షన్ ఏదైతే డబ్బులు శాంక్షన్ అయి ఉన్నదో రోడ్డు వీలైనంత తొందరగా వేయాలా. ఇంకా ఎవరు కేసులు వేసేటోళ్ళకు కూడా నేను మనవి చేసేది ఏంటంటే మనుషుల ప్రాణాల కంటే ఏది కూడా గొప్పది కాదు. ముందు మనుషులను కాపాడుకున్నాక చెట్టు పెంచుకోవచ్చు, ఇంకోటి పెంచుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఇంకెవరు చెట్టు కేసులు వేయొద్దు. ఈ గవర్నమెంట్ కూడా ఇప్పుడు చనిపోయింది దాదాపు ఇరవై మంది వరకు చనిపోయిందని చెప్తున్నారు. ఇంకా సంఖ్య పెరిగితే పెరగచ్చు కూడా, ట్వంటీ ఫోర్ అని కొంతమంది అంటున్నారు, సంఖ్య పెరిగితే పెరగచ్చు. ఇంకా వాళ్ళందరినీ కూడా ఎక్స్గ్రేస్ ఇచ్చి ఆదుకోవాలా, గాయమైనటువంటి వాళ్ళని కూడా ఎక్స్గ్రేస్ ఇవ్వాలా. ఇటువంటి ప్రమాదాలు జరగకుండా నేను గతంలో కూడా చెప్పింది ఏంటంటే సరే కేసు వేసిండు, కేసు వెకేట్ అయ్యేది అవుతుందేమో, దానికి ఉన్నటువంటి అక్కడక్కడ సూచికలు, ప్రమాద సూచికలు పెట్టాలా. ఆ రోడ్లు ఏవైతే పక్కన మొత్తం పొదలు పెరిగి వచ్చేసినాయి వాటిని సరిచేయాలని చెప్పి ఎన్నిసార్లు చెప్తే అసెంబ్లీలో ప్రజాప్రతినిధులు మా వాళ్ళు మాట్లాడితే కూడా ఏదో తూతూ మంత్రంగా ఒక దగ్గర ఇట్లా జేసీబీ తీసుకపోతారు, గెలిగించేస్తారు, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే ఇట్లా గుర్తుకొస్తున్నది తప్ప అసలు దీనికి శాశ్వత పరిష్కారం చేయాలనేటటువంటిది అనుకోవట్లేదు. ఖచ్చితంగా దీన్ని నివారించి ఈ ప్రమాదాలను నివారించేటటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది, వీళ్ళు వాళ్ళని కాదు. దయచేసి కేసులు వేసేట వాళ్ళకు నేను మళ్ళొకసారి ఇది విన్నపమాని అనుకోవాలా, హెచ్చరికనని అనుకోవాలా, కానీ ప్రజల తరపు నుంచి ప్రజల ప్రాణాల కంటే ఏది కూడా గొప్ప కాదు. మీ కేసులు వేసేటటువంటి వాళ్ళు ఇట్లాగే చేస్తే మళ్ళీ ఇట్లాగే కేసులు వేస్తే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రజలందరూ కూడా మీ ఇళ్ళ మీద కూడా రావడానికి సిద్ధంగా ఉంటారు. అదే.
మేము ఎక్కువలేము అబ్బా ఊర్లో.
ప్రాణాలు కోల్పోయారంటే చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబాలకు తీరని లోటు.
గిట్ల రారా గిట్ల రారా అదే.
వాళ్ళకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఆ, ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు తట్టుకునే శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం కూడా వీలైనంత తొందరలో ఈ రోడ్డు పూర్తి చేయాలని కూడా కోరుతున్నాను.
మేడం, మొన్నటి వరకు ఎన్జిటి పేరుతో కాలయాపన చేస్తూ వచ్చారు. ఇప్పుడు కేసు కూడా విత్డ్రా అయినట్టుంది ఎన్జిటి.
అదే కదా, ఎన్జిటి ఎన్జిటిలో కేసు ఉన్నా కూడా ఆలూరులో ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆ రోజు చెప్పాను, ఎక్కడైతే చెట్లు ఉన్నాయో వాటికి రేడియం స్టిక్కర్స్ అతికించండి టర్నింగ్ లో, ఎక్కడైతే రోడ్స్ రోడ్డు నేరో ఉందో షోల్డర్స్ అంతా కూడా గ్రావెల్ పోసి సెట్ చేయండి అని. కొంతవరకు చేసుకోవచ్చు. ఆ తర్వాత కందిపేట నుండి ఇక్కడ వరకు గ్రావెల్ సెట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మొత్తం గ్రావెల్ కూడా పోయాలి. అసలు యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడ? మిర్జాగూడ నుండి ఆలూరు వరకు ఉన్న స్పాట్ యాక్సిడెంట్ స్పాట్. అక్కడనే టర్నింగ్ ఉంటుంది, అక్కడనే ఉంటుంది, అక్కడనే వెహికల్స్ తడబడుతుంది డ్రైవర్. ఆ స్పాట్ చేయాలి. ఆ స్పాట్ షోల్డర్ చేయకుండా కాంట్రాక్టర్ చెప్తే చేసేవాళ్ళు, చేయకుండా ఎంతసేపు.
ఈరోజు మిర్జాపూర్ వద్ద జరిగిన దుర్ఘటన బస్సు యాక్సిడెంట్ టిప్పర్తో మా వాడు ముప్పై మూడో వార్డు వడ్డరగల్లీలో నిరుపేద కుటుంబమైన ఎల్లయ్య గౌడు, ఆయన డ్రైవర్ పని చేస్తూ నిత్యం జీవనం సాగించే వ్యక్తి. మొన్ననే డిసెంబర్ పదిహేడున పెద్ద తారీఖున నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు. పెద్ద అమ్మాయికి మొన్ననే పదిహేడు తారీఖున పెళ్లి అయింది. ఆ పెళ్లి సందర్భంగా వాళ్ళు వచ్చేసి పెళ్లి కార్యక్రమాలు అయిపోయినాక ఈరోజు చదువు నిమిత్తం హైదరాబాద్ వెళుతుండడంలో ఈ దుర్ఘటన చెందడం, ఆయన ముగ్గురు కుమార్తెలు మరణించారని తెలిసి మా వార్డు సభ్యులంతా శోక సముద్రంలో మునిగిపోయాం. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఆత్మకు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వెంటనే జరిగిన సంఘటన మాకు తెలియగానే మా శాస గౌరవనీయులు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. అన్న, మా వార్డు సభ్యులు ఇలా యాక్సిడెంట్లో ఒక కుటుంబానికి ముగ్గురు చనిపోవడం అంటే, శ్రీనివాస్ నేను ఇప్పుడు ఎక్కడనే ఉన్నాను, నేను నేను మీరు వస్తారండి, నేను ఇక్కడ ఉన్న యమున చూస్తా అంటే వాళ్ళకి తగిన న్యాయం చేయాలని నువ్వు చెప్తే స్పందించి సరే సీఎం గారికి కూడా చెప్తానని అన్నారు. కానీ ఇలా మా వార్డులో ఇలా జరగడం చాలా బాధాకరం అనిపించి అందరం కుటుంబంలో కలిసిమెలిసి ఉండడం అన్ని ఇళ్లలో విషాద ఛాయలు కుమ్ముకున్నాయి. మాకు చాలా బాధాకరంగా ఉంది. దీనిపైన ఆర్టీసీ వాళ్ళు కానీ, సీఎం గారు, ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళకి తగిన న్యాయం చేయగలని కోరుకుంటున్నాను.
వాతావరణానికి సంబంధించినటువంటి అనుమతులు తీసుకొని మీరు రోడ్ ప్రాసెస్ చేయండి అని చెప్పింది. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఇదే తాత్సారం చేస్తూ ఈ ప్రభుత్వం మొత్తం కూడా, ఈ ప్రభుత్వాన్ని నేను నిందిస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రభుత్వ హత్యలుగానే భావించాలి. ఎందుకంటే గతంలో కూడా ఆలూరు కాడ ఇట్లనే యాక్సిడెంట్ అయిన తర్వాత వాళ్ళ కనీసం నష్టపరిహారం ఇవ్వలే. రైతులు కాబట్టి ఆ రోజు రైతు బంధు కిందనే ఐదు లక్షలు వచ్చినాయి. ఇప్పటి వరకు వాళ్ళ దిక్కు మలిపి చూడనటువంటి పరిస్థితి. ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా ఎవరి నిర్లక్ష్యం కారణంగా చనిపోయారు. రోడ్లు పెద్దగా లేకపోవడం వల్ల చనిపోయినరు. బస్సు డ్రైవర్ స్పీడ్గా పోయినందుకే యాక్సిడెంట్ జరిగిందని అట్లా ప్రయాణికులు చెప్తున్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ఒక్కొక్కరికి యాభై లక్షలు ఇవ్వాల్సింది ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వ హత్యలే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈ రోడ్లు విస్తరించకపోవడం రెండు సంవత్సరాల కాలం అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుండే పోతాడు, ఆయన కాన్స్టిట్యున్సీ కూడా వికారాబాద్ జిల్లాలోనే ఉంది. ఆయనకు తెలియదా ఈ రోడ్డు విస్తరించాలని? ఈరోజు చెట్ల గురించి అంటారు కదా, నేవీ రాడార్ స్టేషన్ కోసం రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు అప్పనంగా అప్పచెప్పేసిండు. ఆడ అడవి మొత్తాన్ని అప్పచెప్పిండు. ఈడ కనీసం గా చెట్లు తొమ్మిది వందల చెట్ల కోసం ఈరోజు రోడ్డు ఆపినామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా కాంట్రాక్టర్లు, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది కుమ్మక్కయి ఇప్పటి వరకు నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రాణాలు పోవడానికి కారణం ఎవరు? పసికూన, ఆ రెండు మూడు నెలల పసికూన కాడికించి పెద్దవాళ్ళు అందరు చనిపోయినారు. వాళ్ళ వాళ్ళు చని చదువుకోనికి పొద్దున ఐదున్నరకు బయలుదేరి వాళ్ళ ఇంట్లో నుండి కాలేజీ చేయడానికి పోయినటువంటి విద్యార్థులు ఒకటే కుటుంబానికి సంబంధించిన తాండూరులో ముగ్గురు పిల్లలు అమ్మాయిలు చనిపోయారు. ఎవరు ఎవరు వాళ్ళకి సమాధానం చెప్తారని అడుగుతున్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రావాలి, ఈ రోడ్డు విస్తరణ పనులు ఆయన చేపట్టాలి, with in six months complete చేయాలి. లేని పక్షంలో చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇట్లా చనిపోతున్నారు. మేము చెప్తున్నాం కానీ పట్టింపు లేకుండా ఉన్నది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. లేని పక్షంలో తప్పకుండా ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం మెడల్ వంచన్నా కూడా పనులు చేపించే విధంగా చర్యలు.